Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
శ్రీమాత్రే నమః. శ్రీరామకృష్ణాయ నమః. Sri Ramakrishna Prabha యూట్యూబ్ ఛానల్ వీక్షకులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. శ్రీకృష్ణదేవరాయలు విజయనగర సామ్రాజ్యాన్ని స్థాపించి చాలా గొప్పగా పరిపాలించిన ఒక మహాచక్రవర్తి. ఆయన తెలియని వారంటూ ఎవరూ లేరు. అయితే ఆయన పరిపాలనలో ఆయన దగ్గర అష్టదిగ్గజములు ఉండేవారు. అంటే అష్టదిగ్గజములు అంటే ఎనిమిది మంది. ఏ వారి మేధాశక్తి ఎంత గొప్పదంటే అది ఎవరితో కూడా ద వారి మేధాశక్తిని పోల్చదగినది కాదు. అంత గొప్ప అష్టదిగ్గజాలు వా ఆయన దగ్గర ఉండేవారు. అందులో అందరికీ తెలిసిన వారు దూర్జటి, పింగళి సూరన, నంది తిమ్మన, రాయలవారికి అతి ఆత్మీయులు తెనాలి రామలింగడు. అందరూ ఆయన తెనాలి రామలింగడు అని అంటారు. మనం కూడా అలాగే సంబోధిద్దాం. ఆయనకి చాలా ప్రీతిపాత్రులు. ఆ రాయలవారికి ఎంత మేధాశక్తి ఉందో అంతకి సమానమైన మేధాశక్తి తెనాలి రామలింగడికి కూడా ఉంది. ఒకరోజు రాయలవారు ఆయనని సభలో పిలిచి అడుగుతారు, తెనాలి రామలింగ, నేను నీకు ఈరోజు ఒక ప్రశ్న వేస్తాను. ఆ ప్రశ్న ఏంటంటే, ఐదు అక్షరాలతో ఒక వాక్యం ఉండాలి. ఐదు అక్షరాల్ని విడగొడితే ఐదు భాషల్లో మళ్ళీ ఒకే అర్థం ఉండాలి. మళ్ళా చెప్తాను వినండి. ఐదు అక్షరాలతో ఒక భావం ఉండాలి. ఐదు అక్షరాల్ని విడగొడితే ఐదు భాషల్లో మళ్ళా విడగొట్టిన అక్షరాలకి ఒకే అర్థం రావాలి. నువ్వు ఇది నాకు ఈ ఈ ఈ యొక్క పజిల్ని నాకు వివరించి చెప్పు, కొద్ది సమయం తీసుకో అని కొంత సమయం ఇస్తారు. అప్పుడు తెనాలి రామలింగడు అంటారు, స్వామి మీరు అడిగిన ప్రశ్న మామూలు ప్రశ్న కాదు. ఈ ప్రశ్నకి సమాధానం చెప్పాలంటే నాకు ఒక రోజు గడువు కావాలి. ఇప్పుడు నేను ఊరికి వెళ్ళి రాలేను, నా స్వగ్రామానికి వెళ్ళి. ఇదే రాజ్యంలో మా బావగారు ఉన్నారు. మా బావగారింట్లో ఈరోజు బస చేసి రేపు పొద్దున నేను మీ ప్రశ్నకి సమాధానం చెప్తాను. శ్రీకృష్ణదేవరాయలు సంతోషంగా ఒప్పుకుంటారు. ఆయన వాళ్ళ బావగారింటికి వెళ్తారు. బావగారు చాలా మర్యాదగా ఈయనని ఆహ్వానిస్తారు. అబ్బాయి ఎన్నాళ్ళకు వచ్చావు, మొదటిసారి మా ఇంటికి వస్తున్నావు, హాయిగా నువ్వు సేద తీరు అని ఆయనకి పంచభక్ష పరమాన్నాలు భోజనం పెడతారు. పెట్టాక ఆయన అంటారు, ఈరోజు నేను ఇక్కడే ఉంటున్నాను మీ ఇంట్లోనే, రేపు పొద్దున రాయలవారిని కలుసుకోవడానికి వెళ్తున్నాను అని. అప్పుడు ఆయన ఇంకా బావగారు వచ్చారంటే తెలుసు కదా ఎలాంటి మర్యాదలు చేస్తారు, చాలా మంచిగా ఉన్న దాంట్లోనే. ఆ రోజుల్లో ఇళ్లల్లో పడుకునే అలవాటు లేదు, అంతా బయట విడిదిలో పడుకునేవారు వాకిట్లో. ఆయన కూడా వాకిట్లో మంచిగా మంచం వేసి పరుపు దుప్పటి దిండు వేసి చాలా మర్యాదగా ఆయనకి పక్కా అవి అరేంజ్ చేస్తారు. అప్పుడు తెనాలి రామలింగడు బావగారితో అంటాడు, బావ నేను ఇలా పడుకున్నాను అనుకో, నువ్వు పెట్టిన భోజనానికి నాకు నిద్ర వచ్చేస్తుంది, రాత్రంతా నేను నిద్రపోయాను అనుకో, పొద్దున రాయలవారి ప్రశ్నకి నేను సమాధానం చెప్పలేను, నేను పడుకోకూడదు, అలానే విశ్రాంతి తీసుకోవాలి. కాబట్టి ఈ పరుపు దుప్పటి అన్నీ తీసేసేయి. ఈ నులక మంచం ఏదైతే వేసావో అది గోశాల ఉంది కదా, ఆ గోశాల దగ్గర వేసుకుంటాను నేను, అక్కడ పడుకుంటాను. ఆ గోవు అలికిడ వింటూ ఆలోచిస్తూ నేను నా ప్రశ్నకి సమాధానం వెతుక్కుంటాను. ఇంకా బావగారు దీన్ని ఆయన యాక్సెప్ట్ చేసి వెంటనే ఆ నులక మంచం తీసుకెళ్ళి గోశాలలో వేస్తారు. గోశాలలో ఆ బోల్డ్ గోవులు ఉంటాయి. ఆ రోజుల్లో ఐశ్వర్యం అంటే గోసంపదే. ఆ గోశాలలో పడుకుంటారు ఆయన. అర్ధరాత్రి ఒక ఆవు ఈనుతుంది. వెంటనే గట్టిగా బావా ఆవు ఈనిందిరా అని అరుస్తారు. ఏ ఆవురా బావా అంటాడు. ఏ ఆవురా బావా. ఈ ఏ ఆవురా బావా అని ఆయన వాడగానే ఈయనకి ఆనందం, అసలు ఎంత ఆనందం వేస్తుందంటే ఆయన ప్రశ్నకి సమాధానం దొరికిపోయింది. ఇంకా ఆ ఉత్సాహంతో లేచి, ఆ రోజుల్లో గోవులకి నా లక్ష్మి, సరస్వతి, గోపాలం ఇలా పేర్లు పెట్టేవారు. వెళ్ళి చెప్తారు ఫలానా ఆవు ఈనింది అనేసి చెప్పి బావగారిని గట్టిగా హత్తుకొని గుండెలకి నా ప్రశ్నకి సమాధానం దొరికింది, ఇంత గొప్ప సమాధానాన్ని నాకు ఈ గోశాలలో దొరకడం నా అదృష్టం అని చెప్పి ఇంకా ఆయన సేద తీరి మర్నాడు రాయలవారి కోర్టుకు వెళ్తారు. రాయలవారు ఆయన్ని పిలిచి, ఏంటి నీకు ఇంత తొందరగా సమాధానం దొరికిందా? దొరికింది. ఏంటి ఐదు అక్షరాలు ఏంటి? ఐదు అక్షరాలు ఒక భావం, మళ్ళీ ఐదు అక్షరాలు విడగొడితే ఒకే అర్థం వచ్చేటట్టు ఏంటి నీకు దొరికిన సమాధానం అంటే ఏ ఆవురా బావ. ఇందులో నీ ఒకటే అర్థం ఉంది. ఏ ఆవురా బావ అంటే ఏ ఆవురా బావ, ఇది తెలుగులో ఒక అర్థం. ఇప్పుడు వీటిని విడగొడదాం. ఏ అంటే మరాఠీలో రా అని అర్థం, ఆవు అంటే హిందీలో రా అని అర్థం, రా అంటే తెలుగులో రా అని అర్థం, బా అంటే కన్నడలో రా అని అర్థం, వా అంటే తమిళంలో రా అని అర్థం. అన్నిటికీ ఏ అర్థం వచ్చింది? రా అనే అర్థం వచ్చింది. ఏ ఆవురా బావా. అయితే అందరికీ అర్థమైంది అనుకుంటాను. ఇది ఎంత అంటే వినడానికి కథగా అనిపిస్తోంది, చాలా సులువుగా అనిపిస్తోంది, కానీ ఎంతమంది మనం ఈ రోజుల్లో మన మేధాశక్తిని ఉపయోగిస్తున్నాం, ఎంతమందికి మనం మనం ఎంతమందిని మన మన లాజిక్గా ఆలోచిస్తున్నాం అంటే ఆలోచించట్లేదని చెప్పాలి. ఎందుకంటే పూర్తిగా యాంత్రిక జీవితం అయిపోయింది మనది. యంత్రాల మీద, టెక్నాలజీ మీద డెవలప్ అయిపోయి మన మేధాశక్తిని మనం అసలు అంచనా కూడా వేయలేము. అసలు ఇంత అంచనా వేయగలిగే శక్తి మనకుందా అని కూడా మనం ఆలోచించాల్సి వస్తుంది. కాబట్టి ఇలాంటి కథలు కొన్ని వినడం వల్ల అంటే ఆయనకు ఆ స్ఫురణ ఆ క్షణాన రావడం అనేది ఆయన యొక్క నిజంగా ఆయన తెలివిని మనం ఇప్పుడు ఈరోజు కథగా చెప్పుకుంటున్నాం, కానీ ఆయన గురించి చెప్పుకునే అర్హత కూడా మనకేం లేదు అనిపిస్తుంది. రాయలవారు చాలా సంతోషిస్తారు. సంతోషించి ఆయనకి తగిన రీతిగా బహుమతి ఇచ్చి ఆయనని సాగనంపుతారు. సో ఈ కథ మీ అందరికీ నచ్చింది అనుకుంటాను. ఇందులో ఏంటి అర్థం ఉంది అంటే మనం ఎక్కువ శాతం మన బ్రెయిన్ని మనం ఉపయోగిద్దాం, మనం మన మేధాశక్తిని ఉపయోగిద్దాం, మంచిగా ఆలోచిద్దాం. అన్ని సమస్యలు పరిష్కారం మన మెదడులోనే ఉంది, వాటిని మనం కనుక్కుందాం. శ్రీరామకృష్ణాయ నమః.